Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి దగ్గర పడుతుండటంతో అధికార వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులను షఫుల్ చేయడం, కొంతమందికి టికెట్లు నిరాకరించడం, జిల్లాల వారీగా ఏ ఏ అభ్యర్థులకి టికెట్లు రావట్లేదు, మంత్రులు ఎంతమందికి హ్యాండ్ ఇస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకుందాం. ఎందుకంటే అన్ని జిల్లాలు కవర్ చేయాలి, ఎంతమందికి రావట్లేదో కూడా తెలియచేయాలి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఏ ఏ అభ్యర్థి పరిస్థితి ఏ విధంగా ఉందనేది తెలుసుకుంటారు. ఇటీవల అధికార వైఎస్ఆర్ పార్టీ మొత్తం మీద 11 మంది వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులను షఫుల్ చేశారు, కొంతమందికి లేకుండా చేశారు. సో దీనిని బట్టి అక్కడ ఆ మెసేజ్లు ఏవైతే వస్తున్నాయో ఇవన్నీ వాస్తవమే అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద ఏదైతే ఐప్యాక్ సర్వే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వే నిర్వహించిన క్రమంలో వారికి అనిపించింది రిపోర్టును కూడా, అంటే వారికి లభించిన రిపోర్టును కూడా ఆ సర్వేని బట్టి వాళ్ళు అధిష్టానానికి అందజేశారు. సో మొత్తం మీద 70 మంది అభ్యర్థుల పైన వ్యతిరేకత ఉన్నట్లుగా సమాచారం. సో ఈ 70 మంది అభ్యర్థుల పైన వ్యతిరేకత ఉంటే అందులో ఒక 5గురిని మాత్రం అటు ఇటు సముదాయించి సో ఏదో రకం కన్విన్స్ చేసి అలా ఉంచారట. అది కాకుండా 65 మందిని మాత్రం వాళ్ళు ఈ యొక్క అభ్యర్థులకు టికెట్ కేటాయించకపోవడం, అందులో కొంతమందిని ఏమో షఫుల్ చేసే విధానం కూడా ఉన్నట్లుగా. సరే, అసలు మొత్తం మీద ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరికి స్థానభ్రంశం ఉంటుంది, ఎవరెవరికి అసలు టికెట్ లేకుండా ఉంటుంది అనే విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే అభ్యర్థులు మారుస్తారో లేదా అటు ఇటు జంబ్లింగ్ చేస్తున్నారో వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి మొన్న ఒకేసారి 11 మంది నియోజకవర్గాలకు మార్చేశారు కదా. సో ఇప్పుడు ఏదైతే పరిస్థితి ఉన్నదో ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి అనుకున్న తర్వాత మిగిలిన చోట్ల పరిస్థితి, ఏ ఏ ఎమ్మెల్యేల పరిస్థితి ఏ విధంగా ఉంది అనే ఆందోళన కూడా ఉంటుంది కదా. సో ఇచ్చాపురం మొదలుకొని కుప్పం వరకు పార్టీ నేతల్లో టెన్షన్ మొదలైంది, ఎవరు ఇన్ ఎవరు అవుట్. సో ఇందులో ఏదైతే కొంతమంది మరి టికెట్లు వస్తాయని అనుకుంటున్నారో, రావనుకుంటున్నారో, లేదా టికెట్లు ఇచ్చినా మాకు అనవసరం, పార్టీకి ఎదురుగాలి వేస్తుంది కాబట్టి వేరే పార్టీ వైపు కూడా వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారు. కొంతమంది బహిర్గతంగా ఆల్రెడీ ఓపెన్ అయిపోయారు, కొంతమంది అయితే సైలెంట్గా ఉన్నారు. సో మరి కొంతమంది ఎటొకటి జంప్ అయిపోదామని గోడ మీద వాటంతో కూర్చున్నారు. సో ఇప్పుడు నేనైతే ఏదైతే చెప్పిన 65 స్థానాల్లో అభ్యర్థులు మారబోతున్నారు అనేది, ఇందులో 40 మందిని పూర్తిగా ప్రక్కన పెట్టివేయటమే, మరో 25 చోట్ల జంబ్లింగ్ చేయబోతున్నారట. సో ఇప్పుడు ఈ జంబ్లింగ్లో ఉన్నది ఎవరు, మార్చుతున్నది ఎవరు, జిల్లాల వారీగా చూద్దాం.
ముందుగా గుంటూరు జిల్లాలో ఆల్రెడీ అధిష్టానం రిలీజ్ చేసిన లిస్టు ప్రకారం vidadala rajini చిలకలూరుపేట నుంచి ఆవిడని తీసుకెళ్లి గుంటూరు వెస్ట్కి వేశారు కదా. ఆ తర్వాత చివరి నిమిషంలో కూడా ఆ గుంటూరు వెస్ట్ కూడా డౌటేనట. సో చిలకలూరుపేటలో తీవ్రమైన వ్యతిరేకత ఉండడంతో తాత్కాలికంగా వెస్ట్కు తీసుకొచ్చినట్లు సమాచారం. తాత్కాలికంగానేనంట, అది జస్ట్ జంబ్లింగ్ మాత్రమే. సో ఇప్పటికే రేపల్లె, వేమూరు, పత్తిపాడు, తాడికొండ, చిలకలూరుపేట, మంగళగిరి, గుంటూరు వెస్ట్ స్థానాలను అభ్యర్థులు మార్చేశారు. పొన్నూరు, పెదకూరపాడు, సత్తెనపల్లి కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి. సో అంబటికి ఆల్రెడీ చెప్పినట్లు చెప్పుకుంటున్నారంట. ఎవరు? మంత్రి అంబటి రాంబాబు గారికి. ఇక బాబు కష్టమే అన్నట్టు చెప్పారు, మరి ఏమో కానీ ఆ విషయం ఆ విధంగా బయటకు వచ్చిందట. ఇక శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన బ్రదర్స్కు మళ్ళీ టికెట్ దక్కే అవకాశం ఉందట. అయితే ధర్మాన ప్రసాద్ మాత్రం తన రాజకీయాల నుంచి విరమిస్తానని, తన కుమారుడికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. టెక్కలి టికెట్ కోసం కిళ్ళి కృపారాణి గారు మంత్రాలు చేస్తున్నారంట. ఇక మరొక కీలకమైన వ్యక్తి, అది ఎవరో కాదు, స్పీకర్. తను తమ్మినేని సీతారాం. ఆ విషయంలో అధిష్టానం నిర్ణయం తీసుకోలేకపోతుందట. ఆయన నియోజకవర్గంలో వ్యతిరేకత ఉందని, అలాగని మరో అభ్యర్థిని అక్కడ పెట్టే అవకాశం కూడా లేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. సో ఇక్కడ కొన్ని అంశాలతో కూడినవి కూడా ఉన్నాయి. ఏంటి అంటే, ఇప్పుడు తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, ఒక కీలకమైన వ్యక్తి, సీనియర్ నాయకులు. ఆయన సడన్గా టికెట్ మార్చేస్తే అప్పుడు ఆల్రెడీ పార్టీ వీక్ అయిపోయింది అనే సంకేతం ప్రజల్లోకి బలంగా వెళుతుంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఏదైనా ఎంపీకి పోటీ చేయమని చెప్పేసి కూడా ప్రపోజల్లో ఉన్నట్లుగా సమాచారం. ఇక ఆ తర్వాత విజయనగరం జిల్లాకు వచ్చేసరికి బొత్స సత్యనారాయణ గారిని కూడా ఎంపీగా పంపించాలన్న ఆలోచనలో ఉంది. కానీ బొబ్బిలి, ఎస్కోటలో అభ్యర్థులు మార్చాలన్న డిమాండ్ను పరిశీలిస్తున్నారు. మరి అసలు ఆయన ఎంపీగా వెళ్ళడానికి ఇష్టపడతారంటే ససేమిరా ఆయన ఇష్టపడతారు. ఆయన ఎప్పుడు అసెంబ్లీకే ఉండాలని బొత్స గారు కోరుకుంటారు. ఎందుకంటే అసెంబ్లీలో ఉంటే ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది. ఇక విశాఖపట్నంలో, విశాఖ జిల్లాలో చాలా మార్పులు జరగబోతున్నాయి. నియోజకవర్గ సమన్వయకర్తగా తొలగించడంతో గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు పార్టీకి రాజీనామా చేశారు. తెలియదేం కదా, పార్టీకి రాజీనామా చేశారు తిప్పల నాగిరెడ్డి గారు. సో మరి అలాంటిదేం లేదు, అక్కడ వరికూటి రామచంద్రరావుకు బాధ్యతలు ఇచ్చారు. సో మరి ఆటోమేటిక్గా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళ కొడుకుని ప్రపోజల్ పెడుతున్నప్పుడు అతను మరి అది కాదని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళపైన వ్యతిరేకత ఉన్నది. అది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, అసలు ఇది ఎమ్మెల్యే పైన వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత, అది గమనించాలి. సో మంత్రి అమర్నాథ్కు అప్పగించాలని చూసినా ఆయన ఆసక్తి చూపలేదట. ఆ యొక్క గాజువాకది అమర్నాథ్ని పెందుర్తి నుంచి నిలబెట్టబోతున్నారట. ఆయన్ని అనకాపల్లి నుంచి పెందుర్తి అట. సో అనకాపల్లి నుంచి ఎంపీ సత్యవతి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. సత్యవతి గారికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందంట. ఇక అరకు స్థానానికి కూడా అభ్యర్థిని మారుస్తున్నారు.
సో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేసరికి మంత్రి చెల్లుబోయినకు టికెట్ లేదన్న విషయాన్ని ఇప్పటికే కన్ఫర్మ్ చేశారట. ఓ మంత్రి గారికే టికెట్ లేదని కన్ఫర్మ్ చేశారని చూడండి. ఇక ఆయనను ఎమ్మెల్యే ఎక్కడ నిలబెట్టే పరిస్థితి లేదు. సో ఎక్కడిగా పోటీకి నిలబెట్టే ప్రసక్తి కూడా లేదంట. ఇక రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని పార్టీ కోరుతుంది. చూడండి, ఎమ్మెల్యేగా అసలు మేము టికెట్ కేటాయించలేమనుకున్న వాళ్ళందరినీ కూడా ఎంపీలకు పంపించాలనుకున్నారు. సో ఎంపీలకు సంబంధించి కూడా మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇక రాజమండ్రి ఎంపీ భరత్ని రాజమండ్రి అర్బన్ అసెంబ్లీ నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో ఉన్నారు. సో ఆల్రెడీ గత ఎన్నికల్లో రాజమండ్రిలో రిజల్ట్ ఎలా ఉందో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి ఫుల్ స్వింగ్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసింది అక్కడ. అది పరిస్థితి. మరి అటువంటి చోట ఇప్పుడు ఎంపీ భరత్ని తీసుకెళ్ళి పెడితే మరి ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. మాజీ మంత్రి కన్నబాబును కూడా కాకినాడ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని చెబుతున్నారు. ఇక దాని తర్వాత అమలాపురం ఎంపీ అనురాధకు అమలాపురం అసెంబ్లీ స్థానం దక్కే అవకాశం ఉంది. ఇక కాకినాడ ఎంపీ వంగా గీతకు మాత్రం పిఠాపురం సీటు కేటాయించాలని చూస్తున్నారట. కోనసీమ నుంచి మంత్రిగా ఉన్న పినిపే విశ్వరూప్ ఆయన్ని ప్రక్కన పెడుతున్నారట. ఆయన కుమారుడికి విశాఖ జిల్లా పాయకరావుపేట సీటు కేటాయించే అవకాశం కోసం చూస్తున్నారు. ఇక వెస్ట్ గోదావరిలో, పశ్చిమ గోదావరి జిల్లాలో పార్టీ పరిస్థితి బాగాలేదన్న విషయాన్ని పార్టీ ఆల్రెడీ గుర్తించేసింది. నరసాపురం పార్లమెంట్ స్థానంలో అన్ని అసెంబ్లీ సీట్లలో ఇబ్బందికర పరిస్థితే ఉంది. ఈ నరసాపురం పార్లమెంటు స్థానంలోకి వచ్చే 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా పార్టీ మనుగడే లేదనే విషయాన్ని కూడా తెలిసిపోయిందట. ఇక్కడ చాలా మార్పులు జరిగే అవకాశం ఉంది. లేదా ఎలాగూ గెలవరని తెలిస్తే పాత వాళ్ళని కొనసాగించవచ్చు. ఇక ఆల్రెడీ చేతులు ఎత్తేసినట్లుగా వీళ్ళు ఈ సర్వేని బట్టో లేకపోతే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక మాజీ మంత్రి ఆళ్ల నాని కూడా ఏలూరులో ప్రత్యామ్నాయాన్ని చూస్తున్నారు. ఇది గోదావరి జిల్లాలో పరిస్థితి. ఇక ఉంది అసలు కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో మల్లాది విష్ణు, వెల్లంపల్లికి సీట్లు కష్టమే. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఆయనకి కష్టమే. వీటన్నిటికంటే ఇంకొక ట్విస్ట్ ఉంది. ప్రస్తుత మంత్రి జోగి రమేష్ గారు, ఆయనకు కూడా ఎమ్మెల్యే సీటు లేదని చెప్పేసినట్లు సమాచారం. మరి జోగి రమేష్ గారు మామూలుగా కాదు, కొంచెం అత్యుత్సాహమనాలో ఎలాగనాలో కానీ స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోని మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగా తిట్టారు ఆయన R5 జోన్కి ఇల్లు ఇచ్చే క్రమంలో. సో దానికి ఆ సమయంలో చాలా వార్తలు కూడా వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి గారు భుజం తట్టారని, భేష్ అన్నారని జోగి రమేష్ గారిని. సో మొత్తానికి ఆయనకు కూడా టికెట్ లేదని చెప్పేసి ఫిక్స్ చేశారట. ఇక ఆయన్ని ఏలూరు నుంచి ఎంపీగా పోటీ చేయించాలని ఆలోచనలో ఉన్నారు. దీన్ని బట్టి ఏమని అర్థమవుతుందంటే, మీకు టికెట్ లేదు అని చెప్పలేక ఎంపీకి వెళ్ళండి అంటారు, వాళ్ళు ఎంపీకి పోటీ చేయరు, అది పరిస్థితి అన్నట్లు ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన fire brand leader Gannavaram Vallabhaneni Vamsi గారికి కొంతకాలంగా సైలెంట్ అయ్యారు. ఎందుకు అయ్యారంటే ఆయన సీట్ లేదని చెప్పడమే కారణమట.
సో వల్లభనేని వంశీ గారికి కూడా సీటు లేదట. ఇక పెనమలూరు నుంచి పార్థసారథిని గన్నవరం తెచ్చి వంశీని పెనమలూరు వెళ్ళాలని చెప్పినట్లుగా సమాచారం. సో ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు, ఏదైతే పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పార్థసారథి, కొలుసు పార్థసారథి ఉన్నారో ఆయన్ని గన్నవరం పంపించాలి అని, సో వల్లభనేని వంశీని తీసుకొచ్చేసి పెనమలూరు నియోజకవర్గంలో చెప్పి అక్కడ పోటీ చేయించాలని ఆలోచిస్తున్నారట. వంశీ యాక్టివ్గా లేకపోవడానికి ఇదే కారణమని భావిస్తున్నారు. వంశీ కొంతకాలంగా ఇన్యాక్టివ్గా ఉన్నారు కదా, దానికి రీజన్ ఇదేనట. ఇక ప్రకాశం జిల్లాలో వైసీపీ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది. వైవి సుబ్బారెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇబ్బందులు ఉన్నాయనుకుంటే విజయసాయిరెడ్డి వచ్చాక పరిస్థితి మరింత జటిలంగా మారిపోయిందట. మామూలుగానే సుబ్బారెడ్డి గారు ఉండగా కొంత ఇబ్బందులు ఉన్నాయట, విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా మరింత జటిలమైందంట. సో ఇక అక్కడ నుంచి తెలుగుదేశం వాళ్ళంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఇక్కడ వైసీపీ మాత్రం తలో దిక్కు అయిపోయింది. బాలినేని పూర్తిగా దూరంగా జరగడం, ఇటీవల బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సో దాంతో ఒక క్లారిటీ వస్తుంది, ఇక ఆయన వైసీపీకి దూరం అయిపోయారని. సో ఎన్నికల టైంకి ఏం చేస్తారో తెలియకపోవడంతో ఇక్కడ పరిస్థితి అర్థం కావడం లేదు. ఆయన అసలు వైసీపీలో ఉంటారా, కంటిన్యూ చేస్తారా, సీట్ ఇస్తే కేటాయిస్తే చేస్తారా, లేదా పార్టీకి రామ్ రామ్ అంటారా ఏంటి? సో ఇది ఒక కన్ఫ్యూజను. ఇప్పటికీ అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి సీట్లలో మార్పులు జరిగాయి, మనకు తెలుసు కదా. ఇక దాని తర్వాత నెల్లూరు జిల్లాలో అనిల్కు టికెట్ లేదన్న విషయం కన్ఫర్మ్ చేసేసారట. మనం ఇప్పుడు కాదు, 2 సంవత్సరాల క్రితం నుంచే చెప్తున్నాం. ఆయన గత ఎన్నికల్లోనే ఏదో సావు తప్పి కన్నులొట్టుపోయింది అన్నట్లుగా 2000 తక్కువ మెజారిటీతోనే ఆయన గెలుపొందారు. మరి అటువంటి ఆయన ఏమో తీరా చూస్తే అసెంబ్లీలో ఛాలెంజ్లు, సవాళ్లు మామూలుగా చేయలే మినిస్టర్గా ఉన్న సమయంలో. పోనీ ఆ చేసినందుకు ఏమైనా ఆ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా మెచ్చుకునేవాళ్ళు. తీరా నాకు ఇప్పుడు మంత్రి పదవి లేదు కదప్పా, నేనేం చేస్తానన్నాడు ఆయన మంత్రి పదవి పోయిన తర్వాత ప్రెస్ మీట్లో. ఇట్లా ఉంటుంది ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా. ఇక దాని తర్వాత మరొక మంత్రి గారు వచ్చారు, తెలుసుగా, ఆయనకి టికెట్ లేదు. సో చివరి నిమిషంలో మరిన్ని మార్పులు ఉండబోతున్నాయి. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో స్థానికంగా వ్యతిరేకత ఎదుర్కొంటున్న రోజాను ప్రక్కన పెట్టాలన్న నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఆమెను పార్టీ ప్రచారకర్తగా వాడుకోవాలని అనుకుంటున్నారు. సో రోజా గారు ఈవిడ కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్ష పార్టీలని దుమ్మెత్తిపోయడమే కదా. సో దానివల్ల ఇప్పుడు రోజా గారికి కూడా టికెట్ లేదు. ఇది చూడండి ఎట్లా ఉందో, మాట్లాడదాం ఒకసారి అందరి గురించి. శ్రీకాళహస్తి ఎమ్మెల్యేని మార్చడం ఖాయం. ఆయన స్థానంలో రోజా అభ్యర్థిత్వాన్ని పరిశీలించే అవకాశం ఉంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మనకు తెలియదే కదా, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి చాలా సెటైరికల్గా మాట్లాడతారు. మరి ఆయన పరిస్థితి కూడా అటు ఇటుగా ఉందట. ఒకవేళ ఆ ప్లేస్లో రోజా గారిని పెడితే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు. ఏముంది, ఇటు తీసుకెళ్ళాడు ఇల్లు అంతే.
తర్వాత డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి టికెట్ నిరాకరిస్తున్నారు. పూతలపట్టు, సత్యవేడు, మదనపల్లి ఇలా అన్ని చోట్ల క్యాండిడేట్లు మారిపోతున్నారు. నెక్స్ట్ అనంతపురంలో మంత్రి ఉషశ్రీ చరణ్కి సీటు ఇవ్వడం లేదు. ఎమ్మెల్యే తిప్పస్వామికి నో చెప్పేశారు. కదిరిలోనూ మార్పు ఉంటుంది. ఇక దాని తర్వాత కడప, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, సీఎం సొంత జిల్లా కడపలో ఆయన మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి రో అనేశారు. ఆయన మేనమామ కమలాపురం ఎమ్మెల్యే, ఆయనకు కూడా నో అన్నారట. జమ్మలమడుగు డిప్యూటీ సీఎం అంజద్ బాషా ప్రాతినిధ్యం వహిస్తున్న కడప అర్బన్ సీట్లలోనూ క్యాండిడేట్లు మారిపోతున్నారట. సొంత జిల్లాలోనే క్యాండిడేట్లు మారిపోతున్నారంటే చూడండి. ఇక జమ్మలమడుగు నుంచి అవినాష్ పోటీ చేసే అవకాశం ఉందండి. ఈసారి ఆయన ఎమ్మెల్యేగా వస్తారేమో బహుశా. ఆయన కాని పక్షంలో మరొకరు సీటు ఇస్తారు. నెక్స్ట్ కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో మంత్రి జయరాంకు సీటు లేదన్న విషయాన్ని స్పష్టం చేసేశారు. ఆరోపణలు ఎన్ని ఉన్నా ఆ సామాజిక వర్గం నుంచి క్యాండిడేట్లు లేరన్న కారణంతోనే కొనసాగించారు. ఈసారి ఎమ్మెల్యే టికెట్ కూడా నిరాకరిస్తున్నారు. నెక్స్ట్ అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను కర్నూలు తప్పించే అవకాశం ఉంది. మొత్తం మీద 65 స్థానాల్లో అభ్యర్థులు మారడం అనేది మాత్రం పక్కా. ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించినందున ముందు ముందు ఇలాంటి లిస్టులు మరిన్ని బయటకు వచ్చే అవకాశం ఉంది. మార్పులకు కారణం ఏమిటో పార్టీ నేతలే నేరుగా చెబుతున్నందున దీనిపై పెద్దగా చర్చ కూడా ఏం లేదు. గెలిపే లక్ష్యంగా అభ్యర్థులు మార్చేస్తున్నామని చెబుతున్నారు కాబట్టి పాత అభ్యర్థులతో వెళితే ఆ సీట్లలో ఓడిపోతారని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చర్చిద్దాం. ఈ లిస్టులో మీరు గనక గమనించినట్లయితే ముఖ్యంగా మంత్రులు వాళ్ళకి సీట్లు లేవని చెప్పేసి డిక్లేర్ చేశారు. అసలు ఎవరెవరు మంత్రులు మనం గనక చూసుకుంటే మన జోగి రమేష్ గారి దగ్గర నుంచి జోగి రమేష్ గారికి లేదు, అంబటి రాంబాబు గారికి లేదు, అదేవిధంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి లేదు, రోజా గారికి లేదు, ఉషాశ్రీ చరణ్కి లేదు, డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి లేదు. అసలు ఇంతమందికి లేదు. పైగా వీళ్ళందరూ క్యాబినెట్లో ఉన్నవాళ్లే ఒకప్పుడు లేదా ప్రస్తుతం. వీళ్ళకి ఎందుకు సీట్లు లేవు? మీరు గమనించినట్లయితే వీళ్ళు మాట్లాడే మాటలు ప్రెస్ మీట్లో మీడియాతో ఒకవేళ ఆ వ్యాఖ్యల వల్లే వీళ్ళు ప్రజలకు దూరం అయ్యారని అనుకోవాలా? ఎందుకంటే మంత్రి గారు అనగానే ఆ నియోజకవర్గాని వరకే కాదు కదా, రాష్ట్రం మొత్తానికి కూడా వర్తిస్తుంది. మరి అటువంటప్పుడు ఒకవేళ ఈ మంత్రుల్ని ఈ నియోజకవర్గం కాదు ఆ నియోజకవర్గం అని మారిస్తే ఏ మేరకు విజయ అవకాశాలు ఉంటాయంటారు? సో ఇప్పుడు ఈ మంత్రులేమో ఆ విధంగా మాట్లాడాలి అని చెప్పేసి తాడేపల్లి నుంచే స్క్రిప్ట్ వస్తుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. సో వీళ్ళని అలా మాట్లాడేలాగా చేసి ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ విధంగా మాట్లాడించేసి చివరికి వాళ్ళ పరిస్థితి రెంటికి చెడ్డ రేవడలాగా. ఎలాగంటే ఇప్పుడు అధికార పార్టీలో ఉంటే సీటు ఎవరు, వేరే పార్టీలోకి వెళ్ళటానికే వాళ్ళు రానివ్వరు, ఎందుకంటే వీళ్ళు గతంలో చేసిన వ్యాఖ్యలు అట్లాంటివి. సో ఇప్పుడు వీళ్ళు అటు ఇటు కాకుండా సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా సచ్చినట్టు మా పార్టీలోనే ఉండాలి అనేది ఒక ఎత్తు. సరే, పార్టీ మారితే పరిస్థితులు ఎలా ఉంటాయి తర్వాత అంశాలు, కానీ వీళ్ళు అసలు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇంక రెండోసారి ఇంకెక్కడికి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతోనే అధిష్టానం ఈ విధంగా వాళ్ళని అన్ని వైపులా కూడా చెక్ పెట్టేసి వాళ్ళు ఇక చేస్తే రాజకీయ సన్యాసం అన్నా చేయాలి, కానీ పక్క పార్టీకి వెళ్ళే అవకాశం లేదు, లేదా చచ్చినట్టు నా దగ్గర ఉండాలి. ఈ యొక్క అంశాలు మాత్రమే ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అసలు కనీసం ఒక మంత్రి గారైనా ఒక ఎమ్మెల్యే అయినా ఏ విధంగా వ్యవహరించాలి? ఒక విధంగా స్క్రిప్ట్ పంపించారంటే ఈ స్క్రిప్ట్కి బ్లైండ్గా ఫాలో అయిపోవాలా ఏంటి అని వాళ్ళకి ఆలోచన ఉండాలి. సో మొత్తం మీద ఈ లిస్ట్ అయితే చాలా శాంతాడంత ఉంది. వీళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఒక గంట అయినా పట్టుద్ది కానీ వీడియో, సో అందు గురించి కొంచెం లెందీగా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉంది, దీని తర్వాత కొంతమందిని ఎంపీలుగా కూడా పంపించాలనుకుంటున్నారు కదా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అధికార వైఎస్ఆర్ పార్టీ రాబోయే ఎన్నికల్లో చాలామంది మంత్రులకి మొండి చేయి ఇవ్వడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.